నమస్తే అండి. ఈరోజు నేను పోచమ్మకు ఇంట్లో బోనం వండి గుళ్ళో పెట్టొచ్చేసాను అనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. దీ పోచమ్మకు బోనం కోసం ఫస్ట్ ఒక గ్లాసు రైస్తో పాటు కొన్ని పెసరపప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఇది పంట బియ్యము, అలాగే కొత్త బియ్యము, ఈ ఈసారి వచ్చిన పంట అనమాట. దాన్ని రెండుసార్లు కడిగి బోనంని వండడానికి ముందుగా స్టవ్ అంతా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాతే బోనం వండుకోవాలి. మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము. పెసరపప్పు అలాగే బియ్యం వేసి దానిలో మంచిగా ఉడికిన తర్వాత అందులో అప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాం అనమాట. మేము పసుపు బియ్యం బోనంగా వండి అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. కొంతమంది బెల్లం అన్నం కూడా వండి పెడతారనమాట. దాన్ని పరవాన్నం అంటాం మనం. వాళ్ళు కొంతమంది అలా పెడతారు. మా అత్తయ్య గారింటి సైడ్ ఇలా పసుపు బియ్యం వండుతాం అనమాట. అన్నం మంచిగా ఉడికిన తర్వాత పసుపు వేసామనుకోండి, కొంచెం ఇలా పచ్చగా కనిపిస్తుంది. ముందే పసుపు వేస్తే దాని కలర్ బాగా బ్రైట్గా అయిపోయి చూడ్డానికి అంత బాగుండదు. ఈ బొన్ బోనం పక్కకు పెట్టేసి తర్వాత నేను దీనికి కావాల్సిన సామాన్లు కొంచెం పెరుగు, కొబ్బరికాయలు, నూనె, పేపర్ ప్లేట్స్, అగ్గిపెట్ట, ఉల్లిపాయలు, కొన్ని పువ్వులు, పసుపు కుంకుమ ప్యాకెట్, అగరబత్తులు పెట్టుకున్నాను. అలాగే కొంచెం పెసరపప్పు కూడా. మోతుకాకులు దొరికితే మోతుకాకుల్లో బోనం వండడము చాలా మంచిదనమాట. అన్నం కొంచెం చల్లారిన తర్వాత దానిపైన మంచిగా పసుపుని కంప్లీట్గా పూసి తర్వాత దాంతో పసుపు బొట్టు అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టి మేము తీసుకెళ్తామన్నమాట. చాలామంది దీన్ని ఇలా నెత్తిపైన చుట్ట చుట్టి తర్వాత నెత్తిపైన పెట్టుకొని తీసుకెళ్తుంటారు. కానీ మాకు అంతగా అలవాటు లేదు కాబట్టి నేను దీన్ని మామూలుగా పట్టుకొని తీసుకెళ్ళాను. పసుపు బొట్టు ఇలా ముగ్గులాగా వేస్తే ఇంకా మంచిగా ఆగుతుంది. చాలామందికి ఇది వచ్చేస్తుంది అనమాట. నేను ఇది లెఫ్ట్ హ్యాండ్తో చేయట్లేదండి, సెల్ఫీ వీడియో తీయడం వల్ల ఇది లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. యాక్చువల్గా నేను రైట్ హ్యాండ్తోనే తీస్తున్నాను, చేస్తున్నాను. ఎంతమంది ఇలా పసుపు బియ్యం బోనం చేస్తారన్నది కమెంట్ చేయండి. అలాగే బెల్లం బి బెల్లం అన్నంతో ఎంతమందికి ఉంది అన్నది కూడా కమెంట్ చేయండి. మీ వైపు పోషమ్మ ఉందా లేదంటే గంగమ్మ ఇలా ఎవరున్నారన్నది కూడా కమెంట్ చేయండి. తర్వాత మేము అమ్మవారికి మొక్కిన తర్వాత కోయడానికి కోడిని తీసుకుంటున్నాం అనమాట. మేము నాటుకోడిని తీసుకున్నాము. ఇది సీజన్ కదా, సమ్మక్క సారక్క జాతర సీజన్ కాబట్టి చాలా కోళ్ళు తీసుకొచ్చి పెట్టారు. కానీ నాకు నాటుకోడి కోయడం అమ్మవారి దగ్గర ఇష్టం అనమాట. మేము ఇది మా ఊరి పోచమ్మ గుడి అనమాట ఇది. మేము వెళ్ళేసరికి అప్పుడే అయ్యగారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే అక్కడ ఫోన్ నెంబర్ రాసిందనమాట. సో మా ఆయన చూసి ఫోన్ చేశారు. తర్వాత ఆయన వచ్చారు.
అంతకుముందు ఈ టెంపుల్ ఇంత బాగా అంత కన్స్ట్రక్షన్ లేదు, ఓన్లీ గుడి మాత్రమే ఉండేది, కాంపౌండ్ వాల్ లేదనమాట. ఇప్పుడు కొత్తగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాంపౌండ్ వాల్ కట్టి. ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, దీనికి వర్క్ జరుగుతుందనమాట. ఫస్ట్ బోనంని ఇలా నెత్తి మీద పెట్టుకొని తిరుగుతుంటారు, కానీ నాకు అలవాట్లేదు కాబట్టి నేను ఇలా చేతిలో పట్టుకొని అలా మూడు ప్రదక్షిణలు చేస్తున్నాను అనమాట. చాలామంది కళ్ళు శాఖ కూడా అమ్మవారికి నైవేద్యంగా ఇస్తారు, కానీ మా వైపు లేదు, అందుకని చెప్పి నేను కళ్ళు ఏం పోయట్లేదు. ఈత కళ్ళు కానీ తాటి కళ్ళు కానీ ఇస్తుంటారనమాట. మేక కానీ గొర్రె కానీ లేదంటే కోడి కానీ ఎవరి మొక్కుకు తగ్గట్టుగా వాళ్ళు నైవేద్యాన్ని కూడా సమర్పిస్తుంటారు. అమ్మవారి గుడి చాలా బాగుంటుందండి. అమ్మవారు చాలా మహిమ గలవారు. ఆ గంటల్లో ఒకటి మా అత్తగారు బ్రతికున్నప్పుడు ఇచ్చారు అని మా ఆయన చెప్తున్నారనమాట. ఆయన పెళ్ళైన కొత్తలో మేము ఫస్ట్ వెళ్ళాము. ఎవ్రీ టూ ఇయర్కి ఒకసారి ఇలా పోచమ్మకు బోనం చేసి పెడతామన్నమాట. చాలామంది చలి బోనం అని కూడా పెడతారు, కానీ మేము ఎప్పుడో ఒకసారి రావడము ఇక్కడికి కాబట్టి చలి బోనం చేసేంత టైం ఉండదు కాబట్టి డైరెక్ట్గా ఇలా బోనం చేసి ప్లేట్లలో బో బోనంగా వండిన అన్నాన్ని అలాగే కొంచెం పెరుగు కూడా వేసి అమ్మవారికి నైవేద్యం సం సమర్పిస్తామన్నమాట. తర్వాత కొంచెం పెసరపప్పు, అలాగే పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి అమ్మవారికి ఉల్లిపాయలు కూడా పెట్టి మొక్కిన తర్వాత ఆ ఐదు ప్లేట్లలో మొక్కుతాము మేము. ఐదిట్లో అక్కడ చెట్టు దగ్గర ఒకటి, పుట్ట దగ్గర ఒకటి, ఇంకొకటి దేవుడి దగ్గర, అమ్మవార్ల దగ్గర రెండు అలా పెట్టి అన్నీ మొక్కి పసుపు కుంకుమలు వేసి మంచిగా మొక్కిన తర్వాత అమ్మవారికి పెట్టిన దాంట్లో నుంచి ఒకటి మేము తీసుకుంటామన్నమాట నైవేద్యం ఇంటికి తీసుకెళ్ళడానికి. తర్వాత కొబ్బరికాయలు కూడా నేను ఒకటి మా వారు ఒకటి కొట్టాము అమ్మవారికి. మీరందరూ కూడా బాగుండాలని నేను ఖచ్చితంగా అమ్మవారికి మొక్కానండి. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి అన్నది నాకు ముందు నుంచి అనిపించే మాట. మా అమ్మవారి గుడి అలాగే మా అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారని. కొంతమంది చీరలు లేదంటే బ్లౌజులు అలా పెట్టుకుంటారు అమ్మవారికి. నేను తీసుకొచ్చిన నాటుకోడి అన్నమాట. దీన్ని కూడా అమ్మవారికి వేసి నీళ్ళ శాఖ కానీ బెల్లం శాఖ కానీ కోడి నోట్లో పోస్తారు. పోసిన తర్వాత అది మంచిగా జడితిస్తే మంచిది అని అంటారనమాట. మేక కానీ, గొర్రె కానీ, లేదంటే కోడి కానీ. అప్పుడు దాన్ని మొక్కి అమ్మవారు యాక్సెప్ట్ చేశారు అని బిలీవ్ చేస్తుంటాం మేము. ఈయన అక్కడ పూజారి అనమాట. ఈయన ముందు నుంచి మాకు తెలిసిన వారు, అందుకని చెప్పి అంకుల్ మంచిగా చేసి మొక్కారు పూజ. తర్వాత ఒక రెక్క అలాగే ఒక కాలు ఇలా చెట్టుకు కడుతుంటారు, అమ్మవారికి తీసుకోవాలి నైవేద్యం, తను యాక్సెప్ట్ చేయాలి అన్నట్టుగా. చాలామంది ఇక్కడ కట్టారు చూడండి. ఒకవేళ మేక కోస్తే మేక కాళ్ళు కడతారనమాట. తర్వాత నేను అమ్మవారి దగ్గర నుంచి కొంచెం పసుపు, కుంకుమ అలాగే నైవేద్యం కూడా తీసుకున్నానండి. పిల్లలు భయపడినప్పుడు కానీ అలా నైవేద్యంగా తీసుకున్న పసుపు కుంకుమ వాళ్ళకి పెడితే చాలా మంచిదని చెప్తుంటారు. సో నా వచ్చేటప్పుడు దారిలో నేను చికెన్ ఇలా డ్రెస్సింగ్ చేయించాను. పసుపు పెట్టి మంచిగా కాల్చిన తర్వాత ముక్కలుగా కొట్టిస్తే ఇలా నాటుకోడి టేస్ట్ బాగుంటుందని. తర్వాత దీన్ని వండడానికి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు అలాగే కారం ఇవన్నీ వేసి ఒక పది నిమిషాల నుంచి అరగంట వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. యాక్చువల్గా నాటుకోడి కాల్చినప్పుడే సగం ఉడికిపోతుందన్నమాట. తర్వాత మనం కుక్ చేసినప్పుడు ఇంకా మంచిగా ఉడుకుతుంది. దీంట్లో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీనికి మ్యారినేట్ చేస్తే మంచిగా టేస్ట్ వస్తుందని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేసి కాసేపు మ్యారినేట్ చేసి పెట్టుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇది హాఫ్ కుక్డ్ అన్నట్టే అండి, ఎందుకంటే మేము కాల్పిచ్చాం కాబట్టి ఇది కొంచెం ఉడికిపోయింది. అలాగే దీని వెయిట్ వన్ కేజీ లోపలనే ఉంది కాబట్టి లేత పుంజు మేము తీసుకుంది. మంచిగా తొందరగా ఉడికింది, కూర కూడా చాలా టేస్టీగా ఉంది. దీన్ని వండడానికి అని చెప్పి నేను ఒక వెడల్పాటి గిన్నెలో నూనె పోసుకొని రెండు చెంచాల నూనె పోసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను మాంసంలో ఒక స్పూన్ పోసుకున్నాను, కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. తర్వాత తెల్ల ఉల్లిపాయలు అలాగే మిర్చి కూడా వేసుకొని దాంట్లో కొన్ని గరం మసాలాలు కూడా వేసుకొని వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసానండి. మా ఇంటి దగ్గర ఇలా తెల్ల ఉల్లిపాయలు మా మామయ్య గారు పండించారనమాట. అవే చాలా టేస్టీగా ఉంటాయి. మేము ఉండే ఏరియాలో హైదరాబాద్లో ఇక్కడ నేను ఎక్కడ తెల్ల ఉల్లిపాయలు చూడలేదు. మా ఇంటి దగ్గర చాలా దొరుకుతుంటాయి. అలాగే ఇంట్లో కూడా మా మామయ్య పండిస్తారు కాబట్టి అవి టేస్ట్ బాగుంటాయి. దీంట్లో నేను కొంచెం మెంతాకు వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసి మంచిగా కలుపుతూ వేయించుకున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వేయించుకుంటే ఈ చికెన్ వేసి వేగిస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి మంచిగా టేస్టీ టేస్టీగా హెల్తీగా తినడం ఇంపార్టెంట్. అందులోకి ఇలా నాటుకోడి ఏ మెడిసిన్ లేకుండా పెరుగుతుంది కాబట్టి ఇంకా హెల్దీ అనమాట.
మేము కూడా అంతకుముందు నాటుకోళ్ళు ఇంట్లో పెంచేవాళ్ళము అమ్మ వాళ్ళ ఇంట్లో. కానీ సిటీ ఎంతెంత గ్రో అవుతుందో అంతగా పక్కన వాళ్ళ నుంచి ఇబ్బంది వస్తుంది. పక్కనే మా అత్తయ్య గారి ఇల్లు ఉంది, అయినా కూడా ఇంకొక వైపు వెనుక ముందు చాలా ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా పెంచడం ఆపేసామన్నమాట. అప్పుడు మేము పెంచిన కోళ్ళు అయితే మాకు చాలా టేస్ట్గా అనిపించేవి. మంచి క్వాలిటీ ఫుడ్ తింటున్నాము అన్న సాటిస్ఫాక్షన్. ఎంతైనా కొంచెం బాయిలర్ మెడిసిన్ యూజ్ చేస్తారు కాబట్టి ఫ్రీక్వెంట్గా తీసుకోకపోవడమే మంచిది. కానీ అది రుచి ఎక్కువ ఉంటుంది తిన్నప్పుడు అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎవరైనా టీత్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా అది ఈజీగా తినడము అని చెప్పి చాలామంది అదే ప్రిఫర్ చేస్తుంటారు. ఇది మంచిగా వేగి దీంట్లో నూనె పేరిన తర్వాత మనము వాటర్ పోసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని నేను ఒక పది నుంచి పది నిమిష నిమిషాలు సిమ్ మీద పెట్టి ఉడికిచ్చానండి. ముక్క కంప్లీట్గా మెత్తగా అయిందనుకో టేస్ట్ బాగుంటుంది. తర్వాత మంచిగా ఉడికిన తర్వాత దీంట్లో కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you and thank you so much for watching my videos and supporting me. Thank you. Subscribe.